జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈరోజు ప్రపంచ మేధావి, భారతరత్న, మహిళా రక్షకుడు, భారతదేశ రక్షకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగో జయంతిని ఇంత ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అయితే పంతొమ్మిది వందల యాభైకి ముందు భారత రాజ్యాంగ అమలు అమలులోకి రాకముందు మన దేశంలో మనుధర్మ శాస్త్రం అనేది అమలులో ఉండేది. ఆ మనుధర్మ శాస్త్రం ఏం చెప్పింది అంటే,
అంబేద్కర్ అంటేనే ప్రతి మనిషిని గౌరవించడం, అంబేద్కర్ అంటేనే ప్రతి తలకు వాటాను పంచడం. ఆ విధంగా తండ్రి అంబేద్కర్ గారు మరి ఒక సుమారు డెబ్బై సంవత్సరాల క్రితం రాజ్యాంగం రాయకముందు మనుషులను పశువులను సమానంగా చూసే ఈ భారతదేశంలో ఈ యొక్క నూట ముప్పై కోట్ల మంది ప్రజలకు పడ్డ సంఖ్యలను బద్దలు కొట్టి ఆ ఒక్కడే అప్పుడు ఈ దేశ అగ్రకుల నాయకులతోని అప్పుడున్న ప్రభుత్వాల నాయకులతోని పోరాటం చేసి ఆ రాజ్యాంగం రాసి ఈరోజు ఆ హక్కులు ప్రసాదించడం వల్లనే ఈరోజు అంత సమాజంలో ఉన్న ఈ యొక్క దళిత సమాజం కానీ బీసీ సమాజం కానీ అందరూ కూడా విద్యా, వైద్యం, ఉపాధుల్లో అన్నింటిలో ముందుంటారంటే దాని అంతటికీ కారణం మన తండ్రి అంబేద్కరే కారణం. కాబట్టి అంబేద్కర్ గారు మన అందరికీ హీరో. ఆ అంబేద్కర్ యొక్క ఆశయము మనం తీసుకోవాలి. ఈ అంబేద్కర్ జయంతి రోజు మాత్రమే జై భీమ్ అని నినాదం చెప్పి మనం మిగతా రోజులు ఖాళీగా ఉండకుండా అంబతి అంబేద్కర్ యొక్క సిద్ధాంతాన్ని ఎప్పుడైతే అణు అణువులో మనలో నింపుకొని ఈ యొక్క మనం ముందుకెళ్ళినప్పుడు ఈ యొక్క విశ్వంలో మాత్రం ఒక విప్లవం వస్తుంది. ఆ విప్లవం వచ్చినప్పుడు మాత్రమే మన బ్రతుకులు మారుతాయి. అంబేద్కర్ అంటే రాజకీయ యుద్ధం, అంబేద్కర్ అంటే సంక్షేమ హాస్టల్స్ కాదు, అంబేద్కర్ అంటే ఓన్లీ నినాదానికే పరిమితం చేయకుండా అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతాన్ని, అతను రాసిన రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ చదవాలి, ఆ హక్కులను తెలుసుకోవాలి. వాటి గురించి వాటి మనం పోరాడినప్పుడు, ఆ అవగాహన కలిగినప్పుడు మాత్రమే అంబేద్కర్ నిజమైన సంతోషిస్తాడు. ఆ అంబేద్కర్ నిజమైన వర్ధంతిగా మనం ముందుకు చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి అందరికీ ఒక అవకాశాన్ని ఇచ్చినందుకు జై భీమ్, జై భారత రాజ్యం.